2025వ సంవత్సరంలో భారతదేశంలో కనిపించబోయే సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సెప్టెంబరు 7వ తేదీ ఆదివారం రోజున ఉందన్నమాట. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం, దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. ఈ గ్రహణం ప్రారంభ సమయము రాత్రి 9:57 నుంచి ముగింపు సమయము రాత్రి 1:26 వరకు కూడా ఈ గ్రహణం ఉంటుంది.
సి.
ఈ గ్రహణం యొక్క పూర్తి వ్యవధి 3 గంటల 29 నిమిషాల వరకు ఉంటుంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుంది, అలాగే మన తెలుగు రాష్ట్రాలలో కూడా కనిపిస్తుంది. ఇక భారతదేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ప్రాంతాలలో ఈ గ్రహణం ఉంది. గర్భవతులు నియమాలు పాటించాలి ఖచ్చితంగా. సో సైన్స్ పరంగా నియమాలు పాటించకపోయినా సో మన పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి. సో గ్రహణానికి ముందే మీరు ఫుడ్ కానీ లేకపోతే ఆరు బయటకి వాష్రూమ్కి వెళ్ళడం కానీ చేయండి. గ్రహణం సమయంలో బయటకి వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో లింక్ని కింద ఇవ్వడం జరిగింది, కావాలంటే చూసేయండి. Thank you so much.